రాష్ట్ర గవర్నమెంట్కు, మన మిత్రులకు, అధికారంలో ఉన్నటువంటి యొక్క నాయకులకు తెలంగాణ రాష్ట్రంలో మరి ఇప్పుడు నడుస్తున్నటువంటి యొక్క మన బడ్జెట్లో మరి స్థానికంగా డెవలప్మెంట్ అనేది స్కూళ్ళకు ఎటువంటి యొక్క లబ్ధి కనబడలే అని, అదేవిధంగా మరి ఇప్పుడు జరుగుతున్నటువంటి యొక్క సిచ్యువేషన్లో ప్రతి ఒక్క గ్రామం నుంచి పిల్లలు హాస్టల్లో కానీ, తర్వాత గవర్నమెంట్ స్కూల్లో కానీ, ఎక్కడన్నా కానీ తన యొక్క తన యొక్క ఇష్టపూర్వకమైనటువంటి స్కూల్లో జాయిన్ చేయడం జరుగుతుంది. మరి అదేవిధంగా గవర్నమెంట్ వాళ్ళకి ఇచ్చినటువంటి యొక్క నిధులని పూర్తి స్థాయిలో అందించి వాళ్లకు గవర్నమెంట్ ఒక సేదోడు వాదోడుగా చేయాలని, మరి అదేవిధంగా పిల్లలకు ఇక్కడ అమ్మ నాన్న తర్వాత మన వాళ్ళ స్కూళ్ళలో పెట్టినటువంటి ఆహారం అన్నం కానీ, అక్కడ ఇచ్చినటువంటి క వస్తువులు కానీ, వాళ్లకు గవర్నమెంట్ అంటే ఈ యొక్క ఇంటి లోపల ఏ రకంగానైతే వాళ్లకు సాయాన్ని అందిస్తారో మరి అదే రకంగా అందించాలని మీ అందరికి కూడా నేను ధన్యవాదాలు తెలియజేస్తూ మిత్రులారా, మన యొక్క విద్య భారతదేశంలో మరి తెలంగాణ రాష్ట్రంలో థర్టీ పర్సెంట్ బీదవాళ్ళు మరి ఇంకా ఉండే ఉన్నారు. అటువంటి వాళ్లకు మరి వాళ్ళ దగ్గర డబ్బులు లేక కూడా గవర్నమెంట్ స్కూల్లో చదువుతుండ్రు. వాళ్లకు గవర్నమెంటు సేదోడు వాదోడుగా మరి ఇల్లు అనేది గుర్తు రాకుండా అక్కడ ఉన్నటువంటి యొక్క స్కూళ్ళలో సాయాన్ని అందించాలని గవర్నమెంటు మిత్రులకు నేను మనవి చేస్తూ మిత్రులారా, ఇది దృష్టిలో పెట్టుకొని మీరు చూడాలని ధన్యవాదాలు తెలియజేస్తూ.